కూడా ఏవైతే సూపర్ 6లో ఉన్నటువంటి మిగతా 5 అంశాలను కూడా బహుశా వాళ్ళు వచ్చే సంవత్సరంలో చేస్తారేమో, వారి విజ్ఞతకే వదిలిపెడుతున్నాం. ఎందుకంటే వాళ్ళు గెలవగానే మొదలు పెడతామని చెప్పినటువంటి సూపర్ 6 కాబట్టే మరి వాటి సంగతి ఈరోజు ఎక్కడ కూడా బడ్జెట్లో కనిపించలేదు ఏమండి అని చెప్పి అడగటం అయితే ప్రతిపక్ష పార్టీగా మా ధర్మం, విమర్శించాలని కాదు. కానీ వారు అశ్రద్ధ చేశారేమో ఒకసారి ప్రజలు కూడా ఆలోచిస్తున్నారు ఈరోజు అని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నా. అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల్ని సోషల్ మీడియా మెసేజ్లు ఇష్టారాజ్యంగా పెట్టారని చెప్పి ఎటువంటి విధానం లేకుండా, విధి విధానాలతో లేకుండా నేరుగా పోలీసులు రావటం, వాళ్ళని కొట్టడం, ఇళ్లలో నుంచి ఈడ్చుకు వెళ్ళి వ్యాన్లో వేసుకోవటం, వెళ్ళిపోవటం. ఒక చోటని కాదు, ఈ రాష్ట్రం మొత్తంలో ఎక్కడెక్కడైతే YSR Congress party social media కార్యకర్తలు అయితే ఉన్నారో, ఒకవేళ వాళ్ళు ఏదైనా అసభ్యకరంగానో అశ్లీలంగానో పెట్టుంటే దానికి ఒక పద్ధతి ఉంది. ఎవరు కూడా దుర్మార్గమైనటువంటి సోషల్ మీడియా ప్రవచనాలను ఇక్కడ సమర్థించే వాళ్ళు లేరు. దానికి చట్టరీత్యా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా కూడా ఉంది. కానీ ఈ సోషల్ మీడియాని అసలు పెంచి పోషించినటువంటి రాజపోషకులు ఎవరంటే పెద్దలు చంద్రబాబు నాయుడు గారు కాదా అని చెప్పి అడుగుతున్నాను. వారు ముఖ్యమంత్రి అయిన తర్వాత అమరావతి ఇదిగో వస్తూ ఉంది, రేపు వస్తూ ఉంది, ఎల్లుండి వస్తూ ఉంది, ఆకాశంలో నక్షత్రాలు చూపించాం, గ్రాఫిక్స్ చూడండి, ఈ రకంగా వస్తుందని సోషల్ మీడియాని రాజకీయ పరంగా వాడుకోవటం మొదలుపెట్టింది తెలుగుదేశం పార్టీ కాదా అని చెప్పి మేము ప్రశ్నిస్తూ ఉన్నాం ఈరోజు. గతంలో ఈ సోషల్ మీడియా ఏదైనా ఒక ప్రభుత్వానికి ఒక మెసేజ్ ఇవ్వాలనుకున్నా, లేదు మామూలు ఒక పౌరుడి జరిగినటువంటి ఇబ్బంది ప్రభుత్వ దృష్టికి తీసుకురావదలుచుకుంటే ఈ సోషల్ మీడియా అనేది ఒక పవర్ఫుల్ మాధ్యమంగా ఉన్నటువంటి పరిస్థితి నుంచి ఇది రోజు రోజుకి దిగజారి రాజకీయ వాతావరణంలో కలుషితమైపోయినటువంటి పరిస్థితుల్లో రెండుగా మరి ఆయన వాళ్ళు చెప్పేది కాక వాళ్ళ అనుచరులు మళ్ళీ ఎవరెవరైతే ఆ పక్క నుండి ఆ వ్యాపారాలకి చేదోడు వాదోడుగా ఉండారో వాళ్ళు మళ్ళీ ఒక చిన్న గ్యాంగులు గ్యాంగులుగా తయారై కూర్చొని ఉన్నారు. ఈడ రౌడీలు, రౌడీ షీటర్లు మొత్తం వీళ్ళే, బెదిరింపులు. మామూలు జనం ఏం చేయాలయ్యా? వైసీపీ కార్యకర్తలుగా కొంచెం నాయకులుగా ఉన్న వాళ్ళు ఎవరు మిగలడానికి అందరూ మా కాడికి వచ్చేయాల్సిందే.
ఎవరు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ప్రాముఖ్యత కలిగిన వ్యక్తులు ఉండడానికి లేదు. ప్రతి ఒక్కరిని అడ్డదిడ్డమైన కేసుల్లో ఇరకబెడతాం. దీనికి అధికారులు సహకరిస్తున్నారే. అందుకనే చెప్తున్నానండి, ఇటువంటి పద్ధతుల వల్ల ఇంకా బలంగా తయారవుతామయ్యా, చాలా బలంగా తయారవుతాము. ఈరోజు పదవులు పొంది ఎన్నికల్లో ఓటమి పాలైన తర్వాత పదవులతో అవతల పక్కకు వెళ్ళిపోయిన పెద్ద మనుషులు ఉన్నారు. నిలబడిన వాళ్ళు వాళ్ళ పనులు వాళ్ళు చూసుకుంటూ ఆగిపోయినటువంటి పరిస్థితులు ఉన్నా కూడా కేవలం పార్టీ మీద పిచ్చి అభిమానంతో కార్యకర్తలుగా ఉన్నటువంటి ఈ మధ్యతరగతి పేదవాళ్ళ మీద మీ ప్రతాపం చూపిస్తూ ఉంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చూస్తా ఊరుకోదు అని చెప్పి నేను మనవి చేస్తున్నా. అసభ్యంగా పెట్టిన వాళ్ళు, అశ్లీలంగా సోషల్ మీడియా వాడుకున్నటువంటి కార్యకర్తలు తెలుగుదేశంలో లేరా? మరి వారి మీద ఎటువంటి చర్యలు తీసుకున్నారంటే ఈ రోజు వరకు సమాధానం లేదు. ఎవరైనా దూకుడుగా ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతు తెలిపారంటే ఇతని కార్యక్రమాలు ఏంటి, ఎవరో పెట్టిన సోషల్ మీడియా మెసేజ్ని ఒకవేళ ఇతను కనుక షేర్ చేస్తుంటే అతన్ని మీద కూడా కేసు పెట్టండి, అవాస్తవాల్ని ప్రచారం చేస్తున్నారు. మా జిల్లా అధ్యక్షులు పెద్దలు కాకాని గోవర్ధన్ రెడ్డి గారి మీద ఇదే రకమైనటువంటి కేసుని వెంకటాచలంలో పోలీస్ స్టేషన్లో నమోదు చేయటం జరిగింది. ఎవరో ఒక ఆయన పెట్టిన దాన్ని ఈయన ఫార్వర్డ్ చేశాడు. ఫార్వర్డ్ చేయటం చట్టరీత్యా నేరము, ఇది వాళ్ళు చెప్తున్నటువంటి పరిస్థితి. మరి విధి విధానాలు ఉన్నాయా? ఈ సోషల్ మీడియాకి చట్టబద్ధత ఏదైనా ఉందా, లేకపోతే దానికి ఏదైనా ఒక రూల్ ఉందా, రెగ్యులేషన్ ఉందా అంటే ఈ రోజుకి ఎవరు చెప్పలేనటువంటి పరిస్థితి అండి. మేమందరం కూడా మీ మాదిరే ఏదైనా ఒక న్యూస్ వార్త తెలుసుకోవాలి అని అంటే ఈరోజు అందరూ సోషల్ మీడియా చూస్తూ ఉన్నారు. ఇదే social media, electronic media, TV channels ఇచ్చే వాటిల్లో వాస్తవం ఉంది. వాళ్ళు కన్ఫర్మ్డ్ మెసేజ్ తప్ప వాళ్ళు వాళ్ళ టీవీలలో కానివ్వండి, వాళ్ళ ప్రసారాల్లో కానీ ఇవ్వటం లేదు. కానీ పుట్టగొడుగుల్లాగా వచ్చినటువంటి యూట్యూబ్ ఛానల్స్ కావచ్చు, లేదనుకుంటే ఈ సోషల్ మీడియా కావచ్చు, అవాస్తవమైన ప్రకటనలు, ప్రజల్ని మభ్యపెట్టడం, కన్ఫ్యూజ్ చేయటం, ఒక వార్తకు ఒక వార్త సంబంధం లేకుండా పోవటం, ఇష్టారీతిన కంటెంట్కి సంబంధం లేని క్యాప్షన్స్ పెడుతూ భ్రష్టు పట్టించిన వాళ్ళ మీద తప్పనిసరిగా చర్యలు తీసుకోవాల్సిందే. మరి ఒక్క తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియా కార్యకర్త కానీ, ఆ కూటమి నాయకుల కార్యకర్తలు కానీ ఎవరన్నా లిస్టులో ఉన్నారా? ఉండాలి కదా, వాళ్ళు కూడా, వాళ్ళు చాలా అసభ్యంగా పెట్టున్నారు కదా. అందుకనే మేము అడుగుతున్నది, సోషల్ మీడియాని కట్టడి చేసేదానికి అవాస్తవమైనటువంటి ప్రకటనలు ఇస్తే వాళ్ళ మీద చట్టపరమైనటువంటి తీవ్రమైన చర్యలు తీసుకునే విధంగా చట్టాలు రూపొందించాలని కేంద్ర ప్రభుత్వం, అదేవిధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా మేము మనవి చేస్తూ ఉన్నామండి. దాదాపు ఎన్నికలు అయిపోయాయి, 5 మాసాలు గడిచాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా ప్రజా తీర్పు వచ్చిన తర్వాత ముఖ్యంగా ఈ నియోజకవర్గంలో, రూరల్ నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల పరిస్థితి ఏ విధంగా ఉందో మీ అందరికీ కూడా తెలుసు. ఒక భయానకమైనటువంటి వాతావరణం, భయభ్రాంతుల్ని చేయటం, గుంపులు గుంపులుగా మనుషులు రావటం, బెదిరించడం, మీరు ఆ పార్టీలో ఉండడానికి లేదు, వచ్చి ఎమ్మెల్యే గారిని కలవండి, లేదంటే ఎమ్మెల్యే గారి తమ్ముడిని కలవండి, మీరు కలవకపోతే మీరు భవిష్యత్తులో నష్టపోతారు, ఈ బెదిరింపులండి.